ఏం పేరన్నా మీ పేరు?
మా పేరు లావు శివశంకర్రావు అండి.
ఏ
పెదనందిపాడు మా ఊరు, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
ఆ!
నేను లక్ష్మీదాదా వేసానండి.
ఆ!
ఈ సంవత్సరం 10 ఎకరాలు వేసాను.
ఓకే. ఎట్లా ఉందన్న?
బాగుందండి, పైరు బాగుంది. నిరుడు అంటే నిరుడు నేను వెనక చిక్కేసానండి 2 ఎకరాలు.
ఆ!
వెనక రెండో పైరు కింద వేసినా కూడా నాకు దిగుబడి బాగా 50 క్వింటాల కాడికి దిగుబడి వచ్చిందండి.
ఓకే.
రెండో పైరు వేసిన ఈ ఏడు ఇంకా ఎక్కువ వచ్చిందనే ఆలోచనతో ఈ ఏడు ఇంకా ఎక్కువ పెద్ద మొత్తంలో 10-15 ఎకరాలు వేసానండి.
ఓకే. మొలక శాతం ఎట్లా ఉందన్న మొక్క?
మొలక శాతం నెంబర్ 1 అండి, బాగా మొలిచింది.
ఓకే. మీ పక్కన రైతులు కూడా ఏసుకోమని చెబుతారా ఇది?
మా పక్కన రైతులకి ఇంకా మా తోటి వాళ్ళకి అందరికి వేసుకోమని చెబుదామని ఈ ఏడు బాగా ప్రిఫరెన్స్ ఇచ్చామని. దీనికి బాగుంది మాకు, టిల్ట్ రాదు, పొలము బాగుంది.
ఈ సంవత్సరం ఆ! ఓకే. ఎన్ని కాడకవుతదనుకుంటున్నారన్న?
మేము ఈ ఏడు నాకు 55 క్వింటాల కాడికి 65 ఆ మధ్యలో వచ్చిద్దాం అనుకుంటున్నానండి నేను. నిరుడు నాకు రెండో పైరు కింద వేస్తేనే 50 క్వింటాలు వచ్చిందండి.